S news channel ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతిలో పనుల్ని వేగవంతం చేసింది. ఈ క్రమంలో రాజధానిలోని సీడ్ యాక్సెస్ రోడ్డు మూడో దశ పనులు త్వరలో మొదలు కానున్నాయి. ప్రకాశం బ్యారేజీ నుండి మణిపాల్ ఆసుపత్రి వరకు మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు మేర రోడ్డును నిర్మించనున్నారు. ఈ మేరకు దీనికోసం ఐదు వందల తొంభై మూడు పాయింట్ సున్నా మూడు కోట్లు ఖర్చు చేయనుండగా, ఈ రోడ్డు మణిపాల్ ఆసుపత్రి దగ్గర చెన్నై కోల్కత్తా నేషనల్ హైవేను కనెక్ట్ చేయనుంది. ఏడీసీ అమరావతి అభివృద్ధి సంస్థ ఈ రోడ్డు కోసం టెండర్లు పిలవనుంది. ఈ మేరకు ఇక్కడ ట్రంపెట్ ఇంటర్చేంజ్ను నిర్మిస్తారు. మూడో దశ రహదారి ప్రకాశం బ్యారేజీ దగ్గర నుంచి పాత మద్రాసు రహదారి మీదుగా వెళుతుంది. ఈ అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డు మార్గంలో ప్రభుత్వం కేబుల్ బ్రిడ్జిని కూడా నిర్మించాలని ప్లాన్ చేసింది. ఈ మేరకు టెండర్లు పిలవాలని భావిస్తున్నారు. మూడు వందల ఇరవై మీటర్ల cable bridge నిర్మాణం కోసం నలభై ఎనిమిది ఎకరాల భూమిని సేకరించాల్సి ఉంది. ఈ రహదారిని రెండేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డును నేషనల్ హైవేతో కలిపే చోట మూడు ర్యాంప్లను నిర్మిస్తారు. అమరావతి నుంచి vijayawada వైపు వెళ్లడానికి రెండు వందల ముప్పై రెండు మీటర్ల ర్యాంప్ ఉంటుంది. గుంటూరు నుంచి అమరావతి వైపు వెళ్లడానికి రెండు వందల ఎనభై మీటర్ల ర్యాంప్ ఉంటుంది. vijayawada నుంచి అమరావతి వైపు వెళ్లడానికి నూట పదిహేను మీటర్ల ర్యాంప్ ఉంటుంది. అలాగే ఒకటి పాయింట్ ఐదు రెండు కిలోమీటర్లు పొడవైన ఎలివేటెడ్ కారిడార్ను నిర్మిస్తారు. పాత మద్రాసు రోడ్డులో బకింగ్హామ్ కెనాల్పై ప్రస్తుతం ఉన్న ఆర్చ్ బ్రిడ్జి మీదుగా మూడు వందల ఇరవై మీటర్ల పొడవైన extra dose bridge, cable bridge నిర్మిస్తారు. ఎలివేటెడ్ కారిడార్లో భాగంగానే తొంభై తొమ్మిది పాయింట్ ఆరు మీటర్ల పొడవైన రైల్ ఓవర్ బ్రిడ్జి కూడా ఉంటుంది. అంతేకాదు, ఈ రోడ్డులో మరో మేజర్ బ్రిడ్జి, రెండు మూడు వెహికల్ అండర్ పాస్లు కూడా నిర్మించనున్నారు. అమరావతిలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు పొడవున సీడ్ యాక్సెస్ రోడ్డు దొండపాడు నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు ఉంది. మొదటి దశలో దొండపాడు నుంచి మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు రెండు వేల పంతొమ్మిదికి ముందే అప్పటి టీడీపీ ప్రభుత్వం పద్నాలుగు కిలోమీటర్లు మేర రోడ్డు పూర్తి చేసింది. అక్కడి నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు సుమారు నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్లు రహదారి నిర్మాణం భూసేకరణ సమస్యల కారణంగా ఆగిపోయింది. ఈ క్రమంలో రాజధాని పనుల్లో వేగం పెంచిన ప్రభుత్వం మంతెన ఆశ్రమం నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు నాలుగు కిలోమీటర్లు రహదారి నిర్మాణ పనులను సీడ్ యాక్సెస్ రోడ్డు రెండో దశ చేపట్టింది. అయితే ఈ రోడ్డుకు సంబంధించిన భూసేకరణకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నా ఓ వైపు పనులు చేస్తూనే రైతులతో అధికారులు మాట్లాడుతున్నారు. ఈ రోడ్డు మొత్తం నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్లలో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు పనులు మొదలుపెట్టారు. మరెన్నో ముఖ్యమైన సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ కామెంట్ తెలపండి.